ఎగిరెగిరి దంచినా అదే కూలి ఎగరకుండా దంచినా అదే కూలి అన్నట్టు మనం ఎంత కష్టపడినా ఆ జానుడి పొట్ట కోసమేనండి కాని మన జానుడి పొట్ట కాంతా బారిడు చేసి అసలు ప్రశాంతత లేకుండానే చేసేసుకుంటున్నామండి బాబు ఏ కాదంటారా మనలో మాట కుటుంబంలో అందరం కలిపి కూకుని భోజనం చేసి ఎన్ని రోజులైందండి మన పిల్లలతో చిన్న పిల్లల్లా కలిసిపోయి మనస్ఫూర్తిగా ఆడుకుని ఎన్నళ్ళయింది ప్రశాంతంగా అన్నంలో గేంజ్ చేసుకుని ఆవకాయ ముక్క నంచుకుని దిని ఎన్ని యోగాలైంది కదా ఇప్పుడు చెప్పండి మన కాలంతో పరిగెడుతున్నావా పారిపోతున్నావా అని యాండి మరి చిన్నప్పుడు మీకు గుర్తుందా కాలం మనతో నడిచేదండి వెళ్ళేటప్పుడు మైకా సంచి భుజాన్ని దాలించుకుని మన ఫ్రెండ్స్ తో ఎడ్ల పడ్డానకాల ఏలబడుతూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్లే రోజులు గుర్తున్నాయా కాల్మోషంలో రోజులు ఎందుకు గుర్తుండో ఓ పాలి ఆ రోజుల్లోకి వెళ్ళొద్దామండి రండి మరి ఏడు పింకులు అట ఆడతా వరుసగా ఏడు పింకులు పెట్టి బంతి తట్టుకుని కొడతా అతలో ఈపిమో దెక్కాల్సిందే ఎంత దెబ్బ తగిలినా పగలో పతీకారాలు లేకుండా నవ్వుకుంటా ఆడుకునే వాళ్ళం అండి ఆ రోజులు మళ్ళీ వస్తాయంటారా బడిలోకి వెళ్ళినప్పుడు పాసమేళకే ఏమన్నా తినాలనిపితే ఇంటి దగ్గర నుంచి జంతుకులు మురుకులు జేబులు వేసుకుని మన పక్కోడికి కాకింగిలతో చిన్న మొక్కెట్టి తిన్న రోజులు గుర్తున్నాయా అద్భుతం అండి గొలికాయ మనం కోలిసే కొలతలో జానా బెత్తాలు ఇంకా గుర్తున్నాయి ఇలా కోలిసి గొలికాయని కొడుతుంటే సెట్లు పోవాల్సిందే మరి గుర్రాలాటిది మరి తీసిపాడేసిన సైకిల్ టైర్ దొరికితే బెంచు కారు దొరికినంత ఆనందం అప్పుడు చిన్న కర్రపొల మొక్కుతో ఆ టైర్ ని దొల్లించి పరిగిలేడతా ఉంటే ఆవేశం రాని రోజులండి అక్కడ దూరం ఎంత అన్నది ముఖ్యం కాదు టైర్ ఎలా దొల్లించామా లేదా అన్నది ముఖ్యం ఆదివారం చలవ వచ్చిందంటే చాలు ఈదులు ఈదుల సంతటగా మారిపోయి అనుకోండి అందులోను కలకత్తా బొంగరానికి ఓ ప్రత్యేకత ఉండేదండి అది సీతుల్లో కూడా తిప్పేసుకునే వాళ్ళం గుర్తొచ్చిందా మరి అది సాంగ నాలుగు చింతపెక్కలను బాగా అరగదీసి గచ్చు కనపడితే చాలు అష్ట గీసేసి గీసేసి వాళ్ళం అంటే ఆ గడిలో మహత్యం ఏటో గాని ఓ పోటీ తత్వంతో నొప్పులన్నీ మెదుపుకుంటా ఉండేవాళ్ళం అనుకోండి అప్పుడు మన ముక్కలే మన ఆత్తి ఇంకా మన ఇదిలో గంట మోగిందంటే బొంబాయి మిఠాయి వచ్చేటని అర్థం అక్కడితో ఆగేవాళ్ళమా ఏటి వెంటనే వెళ్ళిపోయి వాసీలు ఉంగరాలు గులాబీ పూలు బొంబాయి మిఠాయితో చేయించుకుని చేతికి పెడతా ఉంటే నిజంగా బంగారంతో చేసిన వాటిలాగా చూసుకుంటా మురిసిపోతా తినేసేవాళ్ళం అంటే నమ్మండి ఇక గూటి గారి కొత్త ఆట ఆడటం మొదలెట్టం అంటే కోట్టలోకి బిళ్ళ పది లాలా లాతల పడాల్సిందే అందులో ఏమాత్రం తగ్గేవాళ్ళం కాదండి బాబు లాలా అర్ధ అంటూ కొలతలు పోల్చుకుంటా మన అత్తే అని మురిసిపోయిన రోజులు మంచి చిత్రంగా ఉంటాయండి మరి మన చిన్నప్పుడు పావులా పట్టుకుంటే చాలు నిమ్మతా లో పుల్లైసు ఐస్ ఫ్రూట్స్ పల్లీలు పల్లి అచ్చులు ఇలా అన్ని మన సొంతం మళ్ళీ మళ్ళీ కావాలన్నా అలాంటి రోజులు వస్తాయా ఏంటి చెప్పండి మీ గుర్తుందా ఐదు పైసలుగా ఐదు గొట్టాలు పది పైసలకి పది గొట్టాలు ఏళ్ళకి పెట్టుకుని కరకరలాడతా తింటా ఉంటే నా సామిరంగా ఆటి రుచి ఎటుకి రాదండి గొట్టాలా మజ్జాకా మరి ఆ రోజుల్లో సైకిల్ నేర్చుకోవడం అంటే పెద్ద పనేనండి అది ఏంటో దెబ్బ తగిలితే సైకిల్ రాదు రోయ్ అని ఓరు అలాగే దెబ్బ తగిలిది సైకిల్ వచ్చేది ఎక్కడున్నా గోడకి సైకిల్ జారైతే చాలు జుమ్మునే వేసుకుని వాళ్ళం సాయంత్రం సమయంలో సందమామి ఎన్నుల్లో దెబ్బకి రెండు దాచబళ్ళు ఆడుతా ఉంటే ఆ సల్లటి ఎన్నుల్లో మంచ మీద పడుకున్న తాతయ్య సినిమాన్న పెదనాన్న వీళ్ళందరూ కూడా చూసి రిసిపోయే ఊరండి అది అసలైన ఆనందం అంటేనే అందుకే మానసిక ప్రశాంతతకు దగ్గరగా ద్వేషాలకు దూరంగానే ఉండేవాళ్ళం ఆరోగ్యంగా ఉండేవాళ్ళం ఇగా ఈ చూస్తున్నారా ఈ పేరు మరిసిపోయాను గాని గిరగిరగిర గిరగర గిరగర లాగుతూ ఉంటే సుర్రుర్రు సుర్రుమని విష్ణుమూర్తి చేతిలో సుదర్శన చక్రం లాగా తెగ తిరిగేసి అలా తిప్పి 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 లాస్ట్ కి నోట్లో ఎత్తుకుని చప్పలంతా ఇంటికి వచ్చేసి వాళ్ళం ఆ బిళ్ళ పేరు బిళ్ళ అనుకుంటాను ఇప్పుడు కార్పొరేట్ స్కూల్ అనుకో అప్పకాశం చెప్పుకుంటున్నారు కానీ అప్పుడు కాకులు వాలి చెట్ల కింద ఉన్న పాఠాలు ఇప్పటికీ గుర్తున్నాయండి ఆ చదువులు మనకి ఇలువులు నేర్పించాయి మరి ఇప్పుడు చదువులు మార్కులు రావాలని నేర్పిస్తున్నాయి ఆ రోజులేరండి అప్పుడు రోజుల్లో ఒక పైసా రెండు పైసాలు మూడు పైసలు ఐదు పైసలు పది పైసలు ఇరవై పైసలు ఇవి ఉంటే చాలు మనం అచ్చాదిగారు అయిపోయినట్టు అయిపోయి తెగ ఆనందించేసి వాళ్ళం ఎందుకంటే మన చేతి నిండా అన్ని బిళ్ళలో అచ్చులు బిస్కెట్లు వచ్చి మరి అప్పుడు అయ్యే గొప్ప ఎప్పుడన్నా పాట పాడాలనుకుంటే మనం టేప్ రికార్డ్ రాన్ చేసి అందులో క్యాసెట్ ఎట్టి పాటలు వినేవాళ్ళం కదా నచ్చిన పాట కోసం అయితే క్యాసెట్ లో పెన్సిల్ గాని పెన్ను గాని పెట్టి గిరగిర గిరగి తెగదిప్పి వాళ్ళం ఈ ఎలా మీలో ఎంత మంది చేసారో ఆలోచించండి మరి హాయ్ ఇక మన బ్లాక్ అండ్ వైట్ టీవీకి ఒక బాక్స్ ఉండేది ఆ బాక్స్ కి రెండు తలుపులుండి తెరిచిన తర్వాత టీవీ కనిపించేది కాదు అప్పుడు అంత జాగ్రత్తగా ట్యూన్ చేసుకుంటా బొమ్మ రాకపోతే యాంటీనాలు అటు ఇటు ఇటు అటు పెద్ద సైంటిస్ట్ లాగా తిప్పేస్తా దూరదర్శన్ లో వచ్చే రామాయణం మహాభారతానికి వారానికి ఒకసారి వచ్చే సినిమా కోసం ఎంతలాగ ఎదురు చూసేవాడు అండి ఆ ఎదురు ఒక గొప్ప ఆనందం ఉండేదండి యాశకాలం వచ్చిందంటే ముంజుగాయలు కడుపు నిండా తినేసి బ్రేమీ ఆటితో బండి చేసుకుని దాన్ని ఈదుల్లో ఈదులించుకుంటా నిజంగా కారులో వచ్చినంత ఫీలింగ్ ఈదులన్నీ తెగ తిరిగేసే వాళ్ళం అంటే నమ్మండి మీరు చేయించుకున్నారా ముంజుగాయలు బండి అలా దొల్లించేటప్పుడు పక్కడికి ఒకసారి ఇమ్మన్నా పోతున్నట్టు ఫీల్ అయిపోయి ముంజగాయ బండి ఇవ్వడానికి అసలే ఇష్టపడే వాళ్ళం కాదు కదా ఇక మన అమ్మమ్మ గారు ఊరు వెళ్ళాలన్నా నానమ్మ గారి ఇంటికి వెళ్ళాలన్నా రైలు బండి మీద వెళ్ళడం అంటే అబ్బో ఎంత ఇష్టమో ఎందుకంటే అది గువ్వు మరి పొగోదలతో పరిగెడతా ఉంటే ఆడితో పాటు చెట్లు అన్ని వెనక్కి వెళ్తా ఉంటే ఆ దృశ్యం చూడడానికి ఎంత ఆనందంగా ఉండేదో ఇక మనం ఎప్పుడన్నా పాటలు పాడాలనిపితే ఓ రూపాయి పట్టుకుని వెళ్ళి పాటల పుస్తకం లుటుక్కుని కొనుక్కుని తెచ్చేసుకునే వాళ్ళం నిజంగా మన స్కూల్ బుక్స్ తో పాటు వాటికి అంత ప్రత్యేక స్థానం కూడా ఉండేది మరి ఇక దీపావళి పండగ కట్టారా ఐదు రూపాయలు ఎట్టి తుపాకీ కొనుక్కుని అందులో పది పైసలు ఎట్టి టేపులు కొనుక్కుని పేలుతూ ఉంటే మనమే నిజమైన పోలీస్ ఆఫీసర్ అయిపోయి ఆనందించిన క్షణాలు మా ఇలా గొప్పకుంటా పోతే ఎన్నో జ్ఞాపకాలు అన్నీ పదులం ఏటి ప్లాస్ బ్యాకింగ్ లోకి వెళ్ళిపోయేరా ఇదిగో అప్పుడప్పుడు ఇలాంటి గుర్తు చేసుకుంటేనే మనస్క ఆనందం ఉంటది మరి మరి ఇక ఉంటానండి మీ గోదారు కిట్టయ్యా